ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం ఆగజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయక చవితి ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజున అందరూ ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండాలని, మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఛానల్ వాళ్ళు మీకు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇస్తున్నారు. ఇంకొకసారి ప్రేక్షకులందరికీ మరోసారి శుభాకాంక్షలు. వినాయక చవితి 2024లో భాద్రపద శుక్ల చవితి సెప్టెంబరు 7 శనివారం నాడు వినాయక చవితి మనం జరుపుకుంటున్నాం. ఈ వినాయక చవితిలో మన ఛానల్ వాళ్ళు ఒక ప్రత్యేకతని మీకు అందిస్తున్నారు. అది ఏమిటంటే, వినాయక చవితి రోజున మన అందరం వినాయకుడికి పూజ చేసుకుంటాం. పూజ చేసుకున్నాక ప్రతి రాశివారు ఎటువంటి నైవేద్యాన్ని వినాయకుడికి సమర్పిస్తే, ఎటువంటి పత్రాలు వినాయకుడికి సమర్పిస్తే మీకు అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విజయాన్ని సాధిస్తారు, ఆర్థిక పరంగా ఎలా ఎదుగుతారు, ఉద్యోగాలు రాని వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి, వివాహం కాని స్త్రీలకి ఏ విధంగా వివాహం అవుతుంది, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధమైనటువంటి మంచి అవకాశాలు వస్తాయి, భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్యోన్యత దాంపత్య జీవితం ఏ విధంగా ఏర్పడుతుంది, వ్యవసాయం చేసుకునే వారికి అధికమైనటువంటి దిగుబడి ఏ విధంగా వస్తుంది, వ్యాపారాలు చేసుకునే వారికి వ్యాపారంలో మంచి లాభాలు ఏ విధంగా వస్తాయి, విఘ్నాలు తొలగిపోయి, విద్యార్థులు చదువులో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఏ విధంగా గణపతి సహకరిస్తాడు, ఇవన్నీ కూడా మీకు చెబుతూ ప్రతి రాశి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారో ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాం. Meena Rasi భాద్రపద శుద్ధ చవితి నాడు మనం వినాయకుణ్ణి చక్కగా పూజించుకుంటాం. వినాయకుడి యొక్క వ్రతకల్పం చేసుకుంటాం. అలాగే ఆ వ్రతకల్పం చేసుకుని ఆ అక్షింతలు మనం శిరస్సు పైన ధరిస్తాం. శమంతకమణి యొక్క కథని విని మనకి నీలాపనిందలు రాకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. అలాగే మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేరాలంటే ఏం చేయాలి, ఆ గణపతికి ఏ విధంగా పూజించాలి, ఆ గణపతిని పూజిస్తూ ఆయనకి ఇష్టమైనటువంటి పదార్థాలు అంటే ఈ Meena Rasi వారు ఎటువంటి పదార్థాలని స్వామివారికి మనము సమర్పించడం వల్ల మన కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరేటువంటి అవకాశాన్ని ఆయన మనకిస్తారు. ఈ Meena Rasi వారు స్వామివారికి తెల్ల జిల్లేడు పుష్పాలతోటి అష్టోత్తరాన్ని చేయండి. మీ మనసులో ఉన్న కోరికని విన్నవించుకోండి. అలాగే 21 పత్రాలతోటి స్వామివారిని అష్టోత్తరం చేసుకోండి. స్వామివారికి ఇష్టమైనటువంటి 12 అరటి పండ్లు, 12 మామిడి పండ్లు, ఒక పనస పండు, 4 రేగి పండ్లు స్వామివారికి మీరు ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టిన తరువాత, గరికతో పూజ చేసిన తరువాత, పాయసాన్నము మీరు ధూపదీప నైవేద్యములు సమర్పించే సమయంలో స్వామివారికి ఇష్టమైనటువంటి మీ కోరిక నెరవేరటం కోసం ఈ పండ్లని స్వామివారికి సమర్పించండి. ఈ Meena Rasi వారు తప్పకుండా మీకున్నటువంటి కోరికలన్నీ కూడా టకటక టకటక ముందుకు వెళతాయి. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకున్నటువంటి పుత్ర సంతానానికి వివాహం కోసం వెతుకుతున్నారా? తప్పకుండా మంచి భర్త లభిస్తాడు.
మీ పుత్ర సంతానం విదేశాలకు వెళ్ళి స్థిరపడాలనుకుంటున్నారా? తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తాడు. విద్య కోసం, చదువు కోసం విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారా? మీ పుత్ర సంతానం ఆర్థిక పరంగా సహాయం అందిస్తారు ఆ గణపతి. అక్కడ యూనివర్సిటీల్లో సీటు వచ్చేటువంటి మార్గాన్ని కూడా ఏర్పరచగలుగుతారు. కష్టపడి చదివిన విద్యార్థులకు కూడా సీట్లు రాని సమయం కూడా ఉంది. కాబట్టి విఘ్నాలన్నీ తొలగిపోయి తప్పకుండా మీరు చదివిన చదువుకి మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి శక్తి ఆ గణపతికి ఉన్నది. మనస్ఫూర్తిగా ప్రతినిత్యం ఉదయాన్నే లేవగానే ఆ విఘ్నేశ్వరుణ్ణి ఒక్కసారి చూసి ప్రతిరోజు మీ కార్యక్రమాల్లో మీరు పాల్గొనండి. మీకు ఆ రోజంతా విజయం సాధిస్తారు. అలాగే కరుణామయుడు, దయామూర్తి, తప్పు చేసినా క్షమించమని ప్రార్థించండి. తప్పకుండా అందరు దేవతల కన్నా క్షమాగుణం కలిగిన వాడు మహాగణపతి. అటువంటి గణపతిని ఇటువంటి నైవేద్యాలతోటి ఆనందపరచటం వల్ల మీ కోరికలన్నీ త్వర త్వరగా నెరవేరుతాయి. మీరు ఉన్నత స్థానాన్ని అధిరోహించేటువంటి అవకాశాన్ని మీకు ఇప్పించగలుగుతాడు ఆ మహాగణపతి. ఆ గణపతి యొక్క అనుగ్రహ కటాక్షాలు మీరు ఎప్పుడైతే పొందగలుగుతారో ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందగలుగుతారు. సంతానము లేని వారికి సంతాన ప్రాప్తి యోగం కూడా ఉంటుంది. సంతానపరంగా మీరు బాగుంటారు. పిల్లల వలన మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. స్నేహితులతోటి మంచి బాంధవ్యం ఏర్పడుతుంది. కుటుంబంలో అందరూ సఖ్యతతోటి, సంతోషంతో, ఆనందంతో, ఉత్సాహంతో ఉల్లాసంగా ఉంటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ యొక్క వ్రతాన్ని చేసుకుని ఆ కథని విన్న తరువాత శమంతకమణి కథను కూడా విని శిరస్సుపై అక్షింతలు ధరించండి. మీకు వచ్చేటువంటి నీలాపనిందలు రాకుండా మీరు కాపాడుకోగలుగుతారు. అలాగే మీ యొక్క అభివృద్ధిని కూడా పెంపొందించుకోగలుగుతారు ఈ మహాగణపతి యొక్క అనుగ్రహ కటాక్షాలతోటి ఈ Meena Rasi వారు. మీకు చేతనైనంత మటుకు పేదలకి కొంత ఆహారాన్ని సమర్పించండి. ఈ వినాయక చవితి రోజున మీ కుటుంబం అంతా మనశ్శాంతిగా ఉండేటువంటి అవకాశం ఇస్తారు. మీరు ఇంకా అధికంగా మంచి మంచి ఫలితాలు రావాలంటే, స్వామి అనుగ్రహాన్ని త్వరగా పొందాలంటే ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం 108 సార్లు పఠించడం వల్ల జనాకర్షణ, ధనాకర్షణ కలుగుతుంది. వ్యాపారంలో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఓం గం గణపతయే నమః ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం 108 పర్యాయములు జపించిన తప్పకుండా స్వామివారు మీ ముందుండి మిమ్మల్ని నడిపిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు. అసలు గణపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు అనే పేర్లతోటి మనం వినాయకుడిని ఎన్నో రకాలుగా పిలుచుకుంటూ ఉంటాం. భారతదేశంలో ఉత్తర దక్షిణాల్లోనూ పశ్చిమ కనుమల్లోనూ జరుపుకునేటువంటి మొట్టమొదటి పెద్ద పండగ మన వినాయక చవితి పండగ. భాద్రపద శుద్ధము అంటే వర్ష ఋతువు మధ్య భాగం. ఊళ్ళో చెట్లన్నీ కాచి పూచి ఉంటాయి కాబట్టి పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉంటాయి వృక్షాలన్నీ కూడా. పొలాల్లో ఉన్నటువంటి రైతులు పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ప్రకృతి మనకిచ్చినటువంటి ఆకులు, అలములు, ఔషధాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని వినాయకుడికి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. వినాయక చవితి వ్రతాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలందరూ, రైతులందరూ వాతావరణ కాలుష్యం కూడా నివారించుకోవడానికి ఈ వ్రతం చాలా ఉపయోగపడుతుంది. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆకాశంలో తెల్లవారుజామున మీరు చూసినట్లయితే సూర్యోదయ సమయానికి ముందుగా ఆకాశంలో ఎలుక గుంపు, బాణ గుంపు, హస్త గుంపు, నక్షత్రాలు ఉదయిస్తూ ఉంటాయి కనుక మనం అందాల బొజ్జ గణపతిని ఏనుగు తొండంతో, ఎలుక వాహనంతో దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది. మనమంతా ఆ స్వామిని మనసా వాచా వేడుకోగలుగుతాం. ఆకాశంలో ఆ గణపతిని మనం చూడగలుగుతాం. అలాగే ప్రతి వినాయక చవితి 2024 భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ 7 శనివారం రోజున మనందరం కలిసి ఈ వినాయక చవితి మనం చేసుకుంటాం. మనకు ఎన్నో రకాలైనటువంటి పండుగలు ఉన్నాయి, రకరకాల పండుగలు ఉన్నాయి. ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అలాగే మొట్టమొదటిసారిగా మనం చేసుకునే పండుగ, అందరూ ఇష్టపడే పండుగ, పిల్లలు ఆనందంగా ఆడుకుని పాడుకుని ఉత్సాహంగా చేసుకునే పండుగ మన బొజ్జగణపయ్య పండుగ, వినాయక చవితి పండుగ.
విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఈ విఘ్నేశ్వరుని వినాయక చవితి మొట్టమొదటి పండుగగా ప్రతి మనిషి కూడా ఈ వినాయక చవితి చేసుకోవడం జరుగుతుంది. ఎందువలనంటే ప్రతి మనిషికి ప్రతి పనిలోనూ విఘ్నాలు కలగకుండా ఆ పని పరిపూర్తిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో, ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో, కుటుంబమంతా సఖ్యతతో ఉండాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి జరుపుకుంటాడు. అలాగే పార్వతీ పరమేశ్వరుల పెద్ద కొడుకైనటువంటి ఆ వినాయకుణ్ణి పుట్టినరోజుగా మనం చేసుకుంటూ ఉంటాం ఈ వినాయక చవితి. ఈ పండుగ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడేటువంటి ఆనందదాయకమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి. ఈ రోజున, ఈ వినాయక చవితి రోజున ప్రాతకాలమునే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని మామిడి ఆకులతోటి బంతి పూలతోటి చక్కగా ఇల్లంతా అలంకరించుకొని తలారా స్నానంబు చేసి కొత్త బట్టలు ధరించి గణపతిని, మట్టి గణపతిని తీసుకొని పూజలో ఉంచి పూజ మొదలు పెట్టుకోవాలి. మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి కలశ పూజ చేసి పాలవెల్లిని పెట్టి గణపతి దేవుని ఆహ్వానించి ఇష్టమైనటువంటి పత్రాలతోటి స్వామివారిని 21 పత్రాలతో పూజించి ధూపదీప నైవేద్యములతో స్వామివారిని ఆనందపరిచిన ఆ వినాయకుడు పిల్లల చేత పుస్తకాలు పెన్నులు వాళ్ళకి ఇప్పించడం వల్ల ఆ వినాయకుడి దయ వల్ల విద్యలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు పిల్లలు. అలాగే వ్రత కథ అంతా చదివినాక ఆ అక్షంతలు నెత్తి మీద వేసుకోవడం వల్ల దోష పరిహారాన్ని పొందగలుగుతారు. అలాగే ఈ వినాయక చవితి ఒక్క రోజున నిమజ్జనం చేస్తారు, మూడో రోజు తర్వాత నిమజ్జనం చేస్తారు, 5 రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది 9 రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది 11 రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు. అయితే ఈ వినాయక చవితి రోజున మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి కదా, 12 రాసులు. ఈ 12 రాసుల వారు వినాయకుణ్ణి ఏ విధంగా పూజిస్తే వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ప్రతి మనిషిలోనూ ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చుకునేటువంటి మార్గాన్ని చూపించేవాడు దయామయుడు, కరుణామయుడు మన వినాయకుడు. వినాయకుడు అంటే నాయకుడు, మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకుడే వినాయకుడు.
మనల్ని చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకెళ్లేవాడే వినాయకుడు, ఆ విఘ్న వినాయకుడు. అతను కరుణామయుడు, దయామయుడు, కరుణామయుడు, దయామయుడు, క్షమాగుణం కలిగిన వాడు. ఎటువంటి దేవతలైనా తొందరగా క్షమించరు, కానీ గణపతి త్వరగా క్షమిస్తాడు. మంచి దయా కరుణ కలిగిన వాడు. అటువంటి వారిలో మేషరాశి నుంచి Meena Rasi వారు వరకు వీరందరూ కూడా మీ పూజా సమయంలో స్వామివారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎటువంటి పూజ చేసుకోవాలి, ఏ విధంగా పూజించినా గ్రహాల యొక్క స్థితిగతులన్నీ మన మీద ఉధృతాన్ని చూపించకుండా గణపతి కాపాడుకుంటూ వస్తాడు. మన యొక్క కోరికలన్నీ నెరవేరుస్తాడు. మేషరాశి వారు ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ.